బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై హత్యాయత్నం జరగడంతో ముంబై ఉలిక్కిపడింది. ముఖ్యంగా సెలబ్రిటీలు నివసించే బాంద్రాలో అర్ధరాత్రి జరిగిన దాడి ఘటన భయాందోళన కలిగిస్తోంది. దాడికి 2 గంటల ముందు వరకు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఎవరూ ప్రవేశించినట్లుగా సీసీటీవీ కెమెరాల్లో రికార్డు కాలేదు. నటుడిపై దాడి చేసిన వ్యక్తి అంతకు ముందే ఇంట్లోకి ప్రవేశించి దాడి చేసేందుకు సరైన సమయం కోసం ఎదురు చూశాడనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గొడవ సమయంలో సైఫ్ అలీ ఖాన్ని 6 సార్లు పొడిచి పారిపోయిన వ్యక్తిని గుర్తించేందుకు పోలీసులు సీసీటీవీ ఫుటేజీని పరిశీలించారు. సైఫ్ అలీ ఖాన్పై దాడి తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో జరిగిందని, అర్ధరాత్రి దాటిన తర్వాత ఎవరూ లోపలికి ప్రవేశించినట్లు సీసీటీవీ ఫుటేజీలో కనిపించలేదని పోలీసులు చెబుతున్నారు. దాడి చేసిన వ్యక్తి ముందుగానే సైఫ్ ఇంట్లోకి ప్రవేశించి లోపల దాక్కున్నట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. సైఫ్ ఇంట్లో పనిచేసే వారిని పోలీసు అధికారులు బాంద్రా పిఎస్లో విచారిస్తున్నారు. సైఫ్ ఇంట్లో కొన్ని ఫింగర్ ప్రింట్స్ సేకరించినట్లు ఫోరెన్సిక్ అధికారి ఒకరు తెలిపారు.
डिपार्टमेंट से ये फिंगरप्रिंट मिल चुके हैं। अब आगे की प्रोसेस हमारे सीनियर बता रहे हैं। हाँ, फिंगरप्रिंट डिपार्टमेंट से ये फिंगरप्रिंट मिल चुके हैं। अब आगे की प्रोसेस हमारे सीनियर बता रहे हैं। हाँ, फिंगरप्रिंट डिपार्टमेंट से ये फिंगर।
సైఫ్ అలీ ఖాన్ తాజా ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని ఆయన టీం వెల్లడించింది. న్యూరో సర్జరీతో పాటు ప్లాస్టిక్ సర్జరీ పూర్తయిందని తెలిపారు. డాక్టర్ల బృందం ఆయన ఆరోగ్యంపై ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తోందని తెలిపారు. సైఫ్ అలీ ఖాన్కి 2 చోట్ల లోతుగా కత్తి గుచ్చుకోగా మరో చోట వెన్నెముక దగ్గరగా కత్తి దాడి జరిగింది. 5 డాక్టర్ల బృందం సైఫ్కి సర్జరీ చేసింది. Neuro surgeon doctor Nitin, plastic surgeon doctor Leena, doctor Kavitha, radiologist doctor Manoj దేశ్ముఖ్లు Saif Ali ఖాన్కి surgery చేశారు.
आज सवेरे सवेरे जो सैफ अली खान जी के बारे में खबर आई बहुत ही शॉकिंग है, पर सरप्राइजिंग नहीं है। सरप्राइजिंग इसलिए नहीं है क्योंकि लगातार हम देख रहे हैं किस तरीके से सेलिब्रिटीज़ पे अटैक हो रहे हैं, चाहे वो सलमान खान जी हो, चाहे वो बाबा सिद्दीकी जी का मर्डर हो और अब सैफ अली खान जी को लेकर हो। ये कहा जा रहा है कि चोर ने घुसने की कोशिश की, वहाँ पे उनको स्टैब किया और वो अभी लीलावती में उनकी सर्जरी जारी है। लॉ एंड ऑर्डर की जिम्मेदारी राज्य सरकार की होती है, जनता ने उनको वोट कर कर ये जिम्मेदारी दी है। चप्पा चप्पा इस शहर का हो या महाराष्ट्र का हो, उसकी जिम्मेदारी सरकार की बनती है और पुलिस टीम्स की बनती है। मैं उम्मीद करती हूँ इससे हम सब जागरूक रहेंगे और आम आदमी राज्य सरकार से थोड़ी अकाउंटेबिलिटी मांगेगा, क्योंकि अगर सेलिब्रिटी सुरक्षित नहीं है तो हम सबकी सुरक्षा खतरे में है। और इन्वेस्टिगेशन जल्द से जल्द हो, टाइम बाउंड मैनर में हो, और जो इसके पीछे है और जो अगर कोई षड्यंत्र की वजह से हुआ है उस पर जल्द से जल्द कार्रवाई हो, यही अपेक्षा है।
ముంబైలో ప్రముఖులకు భద్రత లేదని లాండ్ ఆర్డర్పై శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది ఆగ్రహం వ్యక్తం చేశారు. బాబా సిద్దిక్ హత్య తర్వాత అతని కుటుంబం ఇప్పటికీ న్యాయం కోసం ఎదురు చూస్తుందన్నారు. సల్మాన్ ఖాన్ బుల్లెట్ ప్రూఫ్ ఇంట్లో నివసించాల్సి వస్తుందని చెప్పారు. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ సెలబ్రిటీలు అత్యధికంగా ఉండే బాంద్రాలో తగిన భద్రత ఉండాల్సిన ప్రాంతమని అన్నారు. సెలబ్రిటీలకు భద్రత లేకపోతే ముంబైలో ఎవరుంటారు? సైఫ్ అలీ ఖాన్ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని చతుర్వేది అన్నారు.